Brahmamudi April 14 episode. ఆ ఇద్దరు పెద్ద మనుషులు కళావతి ముందు కూర్చుని మాట్లాడుతుంటారు. రాజ్ సార్ ఉన్నప్పుడు మన డీల్స్ అన్నీ కాల్స్, మెసేజుల్లో క్లోజ్ అయ్యేవి. బట్ సార్ లేకపోవడం వల్ల మాకు రావాల్సిన బిల్స్ 2 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి మేడం. ఆ విషయానికి మాట్లాడటానికి వచ్చాం మేడం అంటాడు ఒక వ్యక్తి. వాట్, 2 కోట్ల బిల్ పెండింగ్లో ఉందా అంటూ షాక్ అవుతుంది కావ్య. వెంటనే మరో వ్యక్తి అవునండి అంటాడు. సార్ అలా జరగడానికి వీల్లేదు, మేము బిల్స్ అన్నీ ఇన్ టైంలోనే క్లియర్ చేస్తున్నాం అంటుంది కావ్య. వెంటనే మొదట మాట్లాడిన వ్యక్తి, లేదు కావ్య మేడం, మాకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద మాకు చాలా ప్రత్యేకమైన నమ్మకం ఉంది. మిమ్మల్ని ఏదైనా అడగాలంటే 1కి 10 సార్లు చెక్ చేసుకుంటాం అంటాడు. ఆ తర్వాత మరో వ్యక్తి కావ్యతో, అవును, మీకంటే ముందు మీ మేనేజర్కి కాల్ చేస్తే జరిగిన విషయానికి చెప్పారు మేడం, అందుకే మేమే రావాల్సి వచ్చింది అంటాడు. దాంతో Kavya, okay please give me 5 minutes అని కాల్ చేస్తుంది మేనేజర్కి. ఒకసారి నా క్యాబిన్కి రండి అని మేనేజర్ని పిలుస్తుంది ఫోన్లో కావ్య. కాసేపటికి క్యాబిన్కి మేనేజర్ వస్తాడు. వెంటనే కావ్య అతడితో, వీళ్ల బిల్స్ ఇంకా ఎందుకు పెండింగ్ పెట్టారు అంటుంది కావ్య కోపంగా. అంటే మేడం అది మనకు నవ్య జ్యువెలరీ వాళ్లు పేమెంట్ ఇంకా క్లియర్ చేయలేదు మేడం. ఇంకా వేరే వేరే క్లయింట్స్ కూడా రావాల్సిన బిల్స్ కొన్ని ఉన్నాయి. సో దానివల్ల అకౌంట్లో తక్కువ బ్యాలెన్స్ ఉంది. అందుకే చెక్స్ అన్నీ హోల్డ్ చేశాం మేడం అంటాడు మేనేజర్. ఒకసారి నా క్యాబిన్కి రండి అని మేనేజర్ని పిలుస్తుంది ఫోన్లో కావ్య. కాసేపటికి క్యాబిన్కి మేనేజర్ వస్తాడు. వెంటనే కావ్య అతడితో, వీళ్ల బిల్స్ ఇంకా ఎందుకు పెండింగ్ పెట్టారు అంటుంది కావ్య కోపంగా. అంటే మేడం అది మనకు నవ్య జ్యువెలరీ వాళ్లు పేమెంట్ ఇంకా క్లియర్ చేయలేదు మేడం. ఇంకా వేరే వేరే క్లయింట్స్ కూడా రావాల్సిన బిల్స్ కొన్ని ఉన్నాయి. సో దానివల్ల అకౌంట్లో తక్కువ బ్యాలెన్స్ ఉంది. అందుకే చెక్స్ అన్నీ హోల్డ్ చేశాం మేడం అంటాడు మేనేజర్. వెంటనే కావ్య కోపంగా, సార్ ఆ విషయానికి నాకు చెప్పాలి కదా, నాకు అయినా మీ రాజ్ సార్కైనా బిల్స్ పెండింగ్లో ఉంచడం ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా అంటుంది కావ్య కోపంగా. సారీ మేడం, మీరున్న పరిస్థితుల్లో అని నసుగుతాడు మేనేజర్. ఇంకెప్పుడు ఇలాంటివి రిపీట్ చేయండి అని కావ్య మేనేజర్పై కోప్పడి వచ్చిన పెద్ద మనుషులతో, సారీ సార్, మిస్ కమ్యూనికేషన్ వల్ల పొరపాటు జరిగింది. నాకు 24 అవర్స్ టైం ఇవ్వండి, మీ బిల్స్ అన్నీ క్లియర్ చేస్తాను అంటుంది Kavya. Okay madam, thank you madam అని వాళ్లు వెళ్ళిపోతారు. వెంటనే కావ్య మేనేజర్తో, చూడండి, మన సమస్యలు మన క్లయింట్స్ వరకు వెళ్లకూడదు. అది మన కంపెనీ భవిష్యత్కి ప్రమాదం.
వెంటనే నవ్యా జ్యువెలరీస్ వాళ్లకి కాల్ చేసి డ్యూస్ క్లియర్ చేయమని చెప్పండి. ఏదైనా డిలే అయ్యేలా ఉంటే నాకే చెప్పింది, నేను మాట్లాడతాను అంటుంది Kavya. Okay madam, thank you madam అని మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక కాసేపటికి కావ్య ఇంటికి వచ్చేసరికి కావ్యతో మాట్లాడటానికి అప్పు బయటే వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కా నీకోసమే వెయిట్ చేస్తున్నా. పెద్ద అత్తయ్యగారు పరిస్థితి ఏం బాలేదు అక్కా. బావ తిరిగి వస్తారన్న నమ్మకంతో నువ్వు ఉంటే నిజం తెలియని అత్తయ్యగారు కుమిలిపోతున్నారు. తినడం లేదు, నిద్రపోవడం లేదు. ఆవిడ ప్రతి పుట్టినరోజుకి బావగారు గుడిలో అన్నదానం చేసేవారు. అది తలుచుకుని ఇందాక అల్లాడిపోయారు. ఆవిడ ఆరోగ్యం గురించి ఆలోచించు అక్కా. బావ గురించి అందరికీ నిజం చెబుదాం అంటూ అప్పు సర్దిచెబుతుంటే, అత్తయ్యగారి సంగతి నేను చూసుకుంటానులే, దీని గురించి నువ్వు వదిలేయ్ అనేసి వెళ్ళిపోతుంది కావ్య. అప్పు మౌనంగా ఉండిపోతుంది. ఏమంటున్నావే, నిజమా నువ్వు అనేది అని పైకి లేస్తుంది అపర్ణాదేవి. దాంతో కావ్య రాజ్ని మొదటిసారి చూడటం దగ్గర నుంచి పరిచయం అయ్యే వరకు అంతా చెబుతుంది. అత్తయ్య ఆయన్ని మనకు ఆ దేవుడు ప్రాణాలతో తిరిగి ఇచ్చాడు. అంతా సర్దుకుని ఆయన ఇంటికి తిరిగి వచ్చే వరకు ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను. కాని మీరు రోజు రోజుకి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ప్రాణం మీదకు తెచ్చుకునేలా ఉన్నారు, అందుకే చెబుతున్నా. ఆయన యామిని ఇంట్లో క్షేమంగా ఉన్నారని సంతోషపడాలో లేక ఆయనకి కొత్త గతాన్ని సృష్టించి యామిని గుప్పెట్లో పెట్టుకుందని బాధపడాలో తెలియడం లేదు అత్తయ్యా అంటుంది కావ్య ఏడుస్తూ. ఇక కావ్య అపర్ణాదేవి దగ్గరకు వెళ్లి మొదట ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. కాని అపర్ణాదేవి ఏడుపుని బాధని చూసి, ఆయన లేరని ఎవరు చెప్పారు అత్తయ్యా? రారని ఎందుకు అనుకుంటున్నారు? ఆయన బతికే ఉన్నారని చెబుతుంటే ఎందుకు నమ్మడం లేదు అని ఆవేశపడుతుంది. దాంతో అపర్ణాదేవి కూడా కోపంగా, ఎలా నమ్మమంటావే? నీకు మాత్రమే కనిపిస్తున్న నా కొడుకు మా దగ్గరకు ఎందుకు రావడంలేదు అని అరుస్తుంది ఆవేదనగా. ఎందుకు రావడం లేదనంటే ఆయన గతం మరిచిపోయారు కాబట్టి అంటుంది కావ్య. బిత్తరపోతుంది అపర్ణాదేవి. మరి ఇన్ని రోజులు ఎందుకు నాకు చెప్పలేదు అంటూ ఉంటుంది అపర్ణాదేవి ఏడుస్తూ. ఎలా చెప్పమంటారు అత్తయ్యా? నేను నిజం చెబితే ఆయన్ని చూడకుండా మాట్లాడకుండా ఉండగలరా మీరు? మీ వల్ల అవుతుందా? అందుకే చెప్పలేదు అత్తయ్యా అంటుంది కావ్య. మాట్లాడి వాడికి గతం గుర్తు చేసే ప్రయత్నం చేసేవాళ్లం కదా అంటుంది అపర్ణాదేవి. అలా చేస్తారనే చెప్పలేదు. అలా చేస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం అంటుంది కావ్య. లేదు, నన్ను నమ్మించడం కోసం నువ్వు ఏదేదో చెబుతున్నావ్. వాడ్ని నాకు చూపిస్తేనే నేను నమ్ముతాను అంటుంది అపర్ణాదేవి. దాంతో కావ్య సరే చూపిస్తాను, కాని ఆయనకు గతం గుర్తు చేసే ప్రయత్నం మాత్రం మీరు చేయకూడదు అని మాట తీసుకుంటుంది కావ్య.
సరే అంటుంది అపర్ణాదేవి. మాట కూడా ఇస్తుంది. దాంతో కావ్య, అత్తయ్యా మీ ప్రతి పుట్టిన రోజుకి ఆయన గుడిలో అన్నదానం చేసేవారు. ఈ ఏడాది కూడా ఆయన చేత్తోనే అన్నదానం చేసేలా నేను చేస్తాను. అక్కడే మీర ఆయన్ని చూద్దురుగాని. కాని దూరం నుంచే చూడాలి, దగ్గరగా చూడకూడదు అంటుంది కావ్య. దాంతో అపర్ణాదేవి అల్లాడిపోతూ సంబరపడిపోతూ, చాలా అంటే చాలా సంతోషంగా ఉందే, ఆకలేస్తుంది అంటుంది కన్నీళ్లతో. మా మంచి అత్తయ్య ఇప్పుడే తెస్తాను అని కావ్య వెళ్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.